ఏం తమ్ముడు చూస్తున్నాను ఆ రోజు కమ్మ రాజ్యంలో టైంలో మాట్లాడాలనుకున్నా తర్వాత లక్ష్మీ సెన్టీఆర్ లో మాట్లాడాలనుకున్నాం కానీ ఇప్పుడు చూస్తున్నాను వ్యూహం ట్రైలర్ చూస్తాను ఏం తమాషాగా ఉందా మీకు ఆ రాజకీయ అనుభవం లేదు మీకు ఏ రకంగా నా మీద సినిమా తీస్తారు మీరు నేను ఎప్పుడైనా కలిసామా మీకు నాకేమైనా ఉన్నాయా ఎందుకు నన్ను అంత నైటుగా చిత్రీకరిస్తున్నారు మీ ఉద్దేశం ఏంటి నా పాయింట్ ఏంటంటే ఇప్పుడు నేను ఒక పాలిటీషియన్ కాదు నేను రాజకీయ నాయకుడు నేను ఒక ఫిల్మ్ మేకర్ ఒక మామూలు సీజన్ ఆంధ్రప్రదేశ్ స్టేట్ సో మీ మీ మిమ్మల్ని కలవలేదు మిమ్మల్ని కలవాల్సిన అవసరం లేదు కదా మీరు ఒక పొలిటికల్ లీడరు ఫార్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది మూడు సార్లు సీఎం చేసారు సెల్ ఫోన్ మీరేది ఇచ్చారు అరేబియా మా సముద్రం కూడా తీసుకురావడానికి ట్రై చేసి మంచిగా కూడా అవ్వలేదు ఇలాంటి రకరకాల హైదరాబాద్ కంట్రీ సిటీ లేదు మీరు లేకపోతే కానీ మీరు చెప్తున్నారు పాయింట్ వన్ దీంతో పాటు ఇంకా ఏమేమి చేశారు ప్రజలు అందరికీ తెలిసిన ఉన్నాయి మీరు ఎన్టీ రామాలను మీరు కూడా ఎలా కొట్సరారు చేసే ఉన్నాయి వాటి నుంచి వచ్చిన నా ఇంప్రెషన్ తోటి సినిమా చేస్తున్నారు అప్పుడు మీరు ప్రజల్లో ఏం చేస్తున్నారు తెలిసిన నాలెడ్జ్ కి నేను ఫస్ట్ కలిసి మీరు నేను మాట్లాడి దాని నుంచి దాని మీద తీరని కదా సినిమా అది నా పాయింట్ మీరు ఆ చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఎంత ప్యాకేజ్ తీసుకున్నారు చెప్పండి మేము అదే ప్యాకేజ్ ఇస్తాము మమ్మల్ని హైలెక్ట్ గా సినిమా చేయండి మీరు సార్ మీరు నమ్మిన నమ్మకం ప్యాకేజ్ కావచ్చు ఎందుకంటే ప్యాకేజ్ అనేది ఇప్పుడు నేను అలాగూ చెప్తే మీరు ఆల్రెడీ ఫిక్స్ అయిపోయారు కాబట్టి మీరు నమ్మరు ఓకే కానీ మీరు ఎంత పెద్ద ప్యాకేజ్ ఇచ్చినా ఒకవేళ జగన్ గారు ఇచ్చారు అనుకున్నా తీరం ఎందుకంటే ఎన్టీ రామారావు ఇందు నామాలను తీయట్లేదు ఎన్టీ రామారావు గారు కొన్న క్యారెక్టర్ ని పోర్ట్రేట్ చేయటంలో అక్కడ జరిగిన దాంట్లో దాని మొలన తీయగా సిమిలర్ గా నేను ఇప్పుడు జగన్ గారిని పాజిటివ్ గా చూపిస్తున్నానని మీరు అనుకుంటే అది నా జగన్ గారికి ఇంప్రెషన్ దాని మీద దాయ ఓకే సో మిమ్మల్ని హీరోగా పెట్టి సినిమా తీయటం అనేది ప్రపంచంలో స్టీవెన్ స్పీ వరకు జేమ్స్ క్యామలం వల్ల కూడా అవ్వదు ఎందుకంటే మీరు మొత్తం మీరు అందుకని నేను కానీ ఎవరు కానీ సినిమా కరెక్ట్ గా ఎలక్షన్ మూమెంట్ లోనే సినిమా రిలీజ్ చేస్తున్నాం దాని వల్ల నేను చాలా బాధపడుతున్నా వారి తర్వాత చూస్తే నా కొడుకుని చాలా కామెడీగా చూపిస్తున్నారు ఇది ఎంత వరకు కరెక్ట్ అని అడుగుతున్నాను ఈ రోజు సో ఇప్పుడు ఎలక్షన్ లో సినిమా అప్పుడు హాట్ టాపిక్ గా ఉంటుంది అందరూ మీరందరూ మీరు మీరు కానీ మీ ప్రత్యర్థులు కానీ ఎవరైనా కానీ ఉంటారు న్యూస్ లో ఉంటారు కాబట్టి దానికోసమే టీవీందని అప్పుడు ఎలక్షన్ ముందు చేస్తున్నారు అనే దాంట్లో అర్థం ఉంది ఇకపోతే మీ కొడుకు కామెడీ నుంచి పెడుతున్నాను అని మీరు అంటే కామెడీని కామెడీ నుంచి చూపెట్టకపోతే ఇంకా చూపెడతా మీరు చెప్పండి అది మీరు చెప్పగలిగితే నేను చంద్రబాబు నాయుడు ఫిర్మించినట్లు వచ్చి నేను మళ్ళీ నేర్చుకోవటానికి ట్రై చేస్తాను మీరు ప్రయత్నం చేయండి తదుపరి మీకు ఒకటే చెప్తున్నాను వార్నింగ్ రాబోయే నేనే గెలుస్తాను అప్పుడు చూస్తాను మీకు ముంబై మాఫియా ఉండొచ్చు ఉండొచ్చు కానీ రాబోయే ఎలక్షన్స్ లో విజయం వచ్చిన తర్వాత అప్పుడు చూద్దాం తమ్ముడు అప్పటి వరకు నేనేంటో చూపిస్తాను ఏం చూస్తారు అనుకుందాం ఏం చేస్తారు అప్పుడు అంటే ఏదో చేసేసి మీ వాల్యూ తీసుకొస్తారా లేకపోతే మీకున్న పోలీస్ వ్యవస్థని వాడుకుని ఏమన్నా చేస్తారా అది చెప్పండి అంటే నాకు ఊట చెప్తున్నాం ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి గురించి మీరు అభిమానం అంటున్నారు మీరు అభిమానం చెప్పి ఈరోజు ప్యాకేజ్ ప్యాకేజ్ ఇష్టం అని చెప్పి ట్రైన్ లో చూపించాం అది ఎంత వరకు మీరు చెప్పు చెప్పలేదు చంద్రబాబు నాయుడు మీరు చెప్పారు అది నేను చూపించాను నేను కెమెరాతో అక్కడ ఉన్నాను కాబట్టి అది నేను తీసాను నేను ప్యాకేజ్ ఆఫర్ ఆఫర్ చేసింది మీరు స్వీకరించారని కూడా నేను చెప్పలా చేయడం చూస్తాం ఇంకొకసారి చూడండి ప్యాకేజ్ ఇస్తా అన్నారు దాని మీద మీరు ఏమి రియాక్షన్ ఇవ్వలేదు కదా అప్పుడు తీసుకున్నారా లేదా అనేది సస్పెన్సే కదా నేను చూపించింది అదే మీరు వ్యక్తిగతంగా ఏంటో చూసినా మేము పవన్ అభిమాని పవన్ అభిమాను అంటున్నాం అభిమాని ఎప్పుడు కూడా 다른 것 낙천의 히로니, 네트워크와 쪽엔쪽으로 다른 비주미가 는 틀이. 이거 아기마 아니야, 나한테 내조미 아가 들어있는 데. 아기마는 이제 앞으로 차라 마우 분들이 해이가 들어가야 하고, 스 안구는 이제 사직자, 안구는 와야 내조미 아기마. 우리 그냥 이드 비스트, 차파클리드 비디아, 마네 카쿠라가 마 매카가 리스트에, 아데 아기마는 우리 안구 때문에 미미미지데 네일 케이블로. మీ మంచి కోరే నేను ఇచ్చి చెప్పిన ప్రతి ఒక ఉచిత సలహా తీసుకోవడం తీసుకోవడం అనేది ఆధ్యానం తరువాత నాకు చాలా మంది వాట్సాప్ చేస్తున్నారు నేను ధర్నానికి వెళ్ళినప్పుడు చంద్రబాబు గారు అరెస్ట్ అయినప్పుడు నేను పడుకున్నప్పుడు రోడ్డు మీద పడుకున్న ఫోటో కావచ్చు ఎక్కడ బండర్ మీద పడుకున్నప్పుడు ఫోటో కావచ్చు లేదంటే మీరు ట్విట్టర్ లో ప్రతి ఫోటోని ఎడిటింగ్ చేసి పెట్టడం వల్ల నా మనసు చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది ఎప్పుడు ఎందుకులే సరే మనం మాట్లాడుదాం ఒక సమయం సహిస్తాను సహిస్తాను ఒక సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా వర్ణాన్ని ప్రశ్నించాలనుకున్నప్పుడు సమాధానం సమాధించకుండా ఇప్పుడు మీరు ప్రశ్నించిన నా దవడపాయలు వచ్చిన నా బట్టలో తీసి పరిగెత్తిచ్చినా లేకపోతే రుచి తీసి చనిపించిన అది ఆలోచన మీకు ఉండొచ్చు కానీ అలా చేస్తే నన్ను కాదు ఎవరిని చేసినా మీద బహుళ పెట్టారు ఇది వ్యవస్థ నేను కాదు నేను కాదు ఎవరు కాదు ఇక పాయింట్ ఏంటంటే ఇప్పుడు నేను అది పెట్టినప్పుడు అది ఉన్నది నేను పెట్టింది కదా మీరు పబ్లిక్ డొమైన్ లో ఉన్నారు మీరు ఒక సూపర్ స్టార్ మీరు ఒక పాలిటీషియన్ సో పబ్లిక్ డొమైన్ లో ఎవరు ఉన్నా సరే ఎవరైనా సరే వాళ్ళు తోచిన విధంలో ఒక రెస్పాండ్ అవ్వచ్చు దానికి అప్పుడు నేను వన్ మంత్ ముందు మీ ఫోటోలు పెట్టాను వ్యూహంలో మీరు అది చూసి అప్పుడు సిబిఎం గారు అరెస్ట్ అయినప్పుడు నా ఫోటోలు కాపీ కొట్టిన నేను మీద అభియోగం పెడితే ఏం చేస్తాను నేను అప్పుడు నా ఫోటో నేను తీసిన అదే పోజ్ లో అక్కడ మీరు కూర్చుంటే మీరు నా ఫొటోస్ కి మీరు వ్యాలిడి ఇస్తున్నారు మీరు ఆల్రెడీ చేసిన దాన్ని ఇమిటేట్ చేసినప్పుడు మీరు చేయించు కానీ నేను చేసిన తర్వాత మీరు పెడితే అప్పుడు ఎవరు ఎవరిని అడగాలి ఇది ఒకసారి ఆలోచన వ్యక్తిగతంగా సమాధానం రాత్రిపోతాం అంటే ఏ హీరో మీరు చూపించిన విధానం కరెక్ట్ మీరు ఎందుకు ఫోకస్ చేస్తారు అందరికీ మీరు ప్రతి హీరో కాబట్టి ఒకటి నేను రెండు మీరు ఒక్కరే పాలిటీషియన్ కాబట్టి మూడోది అడ్డది ఏవి కన్సిస్టెన్సీ లేకుండా మాట్లాడే వ్యక్తి మీరు ఒకరే మీ అభిమానులు నేను చెప్తాను అయిపోయింది అది ఎవరెవరైతే ఆ ఫ్రెండ్స్ ఫ్రెండ్ మీ మీటింగ్ దగ్గర నడుస్తారో వాళ్ళు ఫస్ట్ మీ అమ్మాయి వాళ్ళు బుర్రలే మీ అమ్మాయి లేరు అనలేదు కోట్ల మంది ఉన్నారు మా మదర్ కూడా మీ అభిమాని వాళ్ళ మీ సినిమాని మిమ్మల్ని అభిమానిస్తారు మీటింగ్ దగ్గరకు వచ్చి అరిసే వాళ్ళ గురించి మీరు క్యారీ అయిపోయిపోయి మీ అసలు అసరాజిమాన్ని మీరు గోళం చేసుకున్నారు దాంట్లో మాత్రం నేను కూడా ఉన్నా వెనుకలో మోడీ గారు ఆ విషయం మీకు వ్యక్తిని నేను ఈ రోజు ఎందుకనో నేను ఆయన వెనక నుండి ఇదంతా చేస్తున్నా అనంత గొప్పవాళ్ళు ఉన్నప్పుడు కూడా మీరు కొంచెం కూడా భయం లేకుండా నా గురించి వాళ్ళు నెగిటివ్ ప్రచారం చేస్తున్నారంటే నేను మొన్న చెప్తున్నాను ఈ ఇరవై తొమ్మిదిన సినిమా ఏ రకంగా రిలీజ్ అయ్యిద్దో ఎలా రిలీజ్ చేస్తారు చూస్తా ఇది ఒకటి మీరు మూడు మీరు మోడీ వెనకాల ఉన్నారు మీ ఫోటో చూసి మీరు మోడీ వెనకాల ఉన్నారు మోడీ వెనకాల మీరు పాయింట్ వన్ అది అక్కడ రాంగ్ ఇన్ఫర్మేషన్ సెకండ్ పాయింట్ ఎన్ని చేస్తా అది చేస్తా మీరు చెప్తానే ఉన్నారు ఆ ఎవరు బట్టలు ఇప్పిస్తా లేకపోతే చోటు చేస్తా చంపేస్తా అని మీరు పొద్దున్న నిలిస్తే పగ్గాలు పలుకుతూనే ఉంటారు అది ఎంతవరకు ఒక్కటి కూడా గమనించాలి అలాంటప్పుడు అందులో ఒక అందులో భాగంగా ఉంది అది ఒక్కసారి మీరు రెండు లక్షల పుస్తకాలు చదివారు కాబట్టి ఆ పర్టిక్యులర్ ఫేజ్ అర్థం ఏంటో ఒకసారి అర్థం చేసుకో అంటే ఈ సినిమాకి ఈ సినిమా ను చూస్తున్నప్పుడు ఏదో అన్నయ్య నేను నిజంగా మాట్లాడుకున్నట్టు అన్నయ్య నాకు ఏదో సలహా ఇస్తే అన్నయ్య మాట వినకుండా నేను వెనక్కి వెళ్ళిపోయి నువ్వు మీరు చూసినట్టుగా ఈ ట్రెడ్ చేయాల్సి వచ్చింది అదే ఇప్పుడు అన్నయ్య అన్నయ్య కూడా పొలిటికల్ పార్టీ అన్నయ్య కూడా ఫీల్స్తారు మీలాగే మీరే మీ అన్నయ్య షూస్ సాక్స్ వాసన చూస్తారని చెప్పారు అన్నిట్లో అన్నయ్యని తీసుకుంటారని మీరే చెప్పారు నేను అయిపోయారు అలాంటి వాటిలో ఇంత పెద్ద నిర్ణయం పార్టీ పెట్టి దాంట్లో మీరు ఎంతో కొంత మీ అన్నయ్యని చెప్పకుండా ఎట్లా ఉంటారు ఇదే విషయం అది అందరికీ తెలుసు అందుకు మీకు తెలుసు అలా చెప్పింది అలా ఉన్నది అలా అలా అదే నేను నిజంగా వర్మ రాజకీయాలకు దూరం అయ్యే సినిమాల్లో ఎంతో ఉత్సాహం ముందుకెళ్తున్న నన్ను ఈ ట్రైలర్ లో పెట్టి అయితే గానీ శౌరం శౌరం అయితే గానీ వివరం రాదు అలా డైలాగులు పెట్టావు నిజంగా మీరు నేను తమ్ముడు పెట్టుతున్న పార్టీకి సంబంధం లేదు తమ్ముడు సలహా మాత్రమే గలుగుతాం మీరు అలా చూపించారు నిజంగా నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది ఎందుకు మీరు అలా చూపించారు అది అదే పాండాన్ని చిన్న వరకు నేను చెప్పి అప్పుడు చిన్న విషయం ఇప్పుడు మీరు ఒకే ఇంట్లో వచ్చి అంత అనుబంధాలు ఉన్న అన్నదమ్ముడు అని అన్న అందరికీ కథ వినిచ్చి మీరు స్టేజ్ మీద ఫిలిం ఈవెంట్స్లో అంత అంతా తర్వాత హండ్రెడ్ పర్సెంట్ ప్రజారాజ్యం పార్టీ అనేది ఫీల్ అనేది కదా జనసేన పార్టీ పెట్టింది ఎందుకంటే తమ్ముడుగా మనం లేని అనులేక ఇంకో పార్టీ పెట్టుకున్నాడు అప్పుడు మీరు అంత కష్టపడి పైకి వచ్చే పెద్ద స్టార్ అయ్యి మీ తమ్ముడు వలన మీ తమ్ముడు అవ్వటం వలన తనకు వచ్చిన గూస్తోటి తను కూడా స్టార్ అయ్యి దాని తర్వాత మిమ్మల్ని మీరు చేసింది కరెక్ట్ కాదు మేము చేస్తా ఇప్పుడు అని జనసేన పార్టీ పెట్టాడు ఆ జనసేన పార్టీ కూడా అత్యంత దారుణంగా వండిపోతే ఎంతో కొంత మీకు ఆనందం కలగకుండా ఎట్లా ఉంటుంది నేను చెప్పాను మనిషి అన్నవాడుకి ఉండకుండా ఉంటుందా అనేది ఆ ఆ అది ఊహించి మేము చేసాం అది మీరు అనుడచ్చు బయట అని ఉండొచ్చు లోపల ఉండొచ్చు ఇంటర్లో జన్మ ఉండొచ్చు సినిమా అనేది ఇంటర్ప్రిటేషన్ గాంధీ కస్తూర్ బాధ గాంధీ సినిమా తీస్తే గాంధీ కస్తు బడుకున్నారు డైరెక్ట్ ఎట్లా చూస్తుంది ఏ సినిమా అయినా కూడా ఇంటర్ప్రిటేషన్ వాస్తవానికి మీరు మొత్తం దగ్గరుడు చూస్తున్నట్టు మొత్తం విన్నట్టుగా మీరు చిత్రీకరణలో అందులో అరవింద్ర కూడా పక్కన పెడ నిజంగా చాలా బాధపిస్తుంది వాళ్ళు అరవింద్ర ఎందుకు పెడాల్సి వచ్చింది అంటే ఆయన కూడా మీ ఇంట్లో ఇంపార్టెంట్ పర్సన్ కాబట్టి మనకి అల్లు అరవింద్ గారు ఫిలిమ్స్ జానీ ఆ టైం నుంచి దానికి ఉన్న వాళ్ళిద్దరితో నా అభిప్రాయం చాలా సార్లు ఇండైరెక్ట్ గా కూడా పవన్ కళ్యాణ్ చెప్పడం జరిగింది అందరికీ తెలిసిన ఒక విషయం అండి మీరు పవన్ కళ్యాణ్ ఎక్కువ అల్లు అరవింద్ గారికి ఎక్కువ క్లోజ్ అలాంటప్పుడు మీ ఇద్దరు పవన్ కళ్యాణ్ గురించి వెనకాల మాట్లాడుకోవడం అనేది సహజమే కదా అది నేను చూపించాను చూశారు కదా వర్మ ఈ సినిమాలో నన్ను పెట్టలేదు లాస్ట్ సినిమాలో నన్ను బాగా పెట్టావు జ్యోతిని బాగా చూపించం నన్ను బాగా చూపించాం ఇప్పుడు వ్యూహం సినిమాలో జనాలు కామెడీ ఎక్స్పెక్టేషన్ చేస్తున్నారు కదా ఈ సినిమాలో నేను ఉన్నానా లేదా నా పాత్ర తీసావా అలాంటివి చెప్పేసి అంటే లోకేష్ అంటే పప్పు అంటారు అతనేనా మీకు తీసుకోవడా అనిపించింది మీరే తీస్తారు కదా అంటే చెప్పరు అంటే ఈ సినిమాలో నేను లేను నేను నూట తొంభై ఒక్క దేశాలు తిరిగాను ఈ ఎలక్షన్ లో కూడా నేను క్యాంపెయిన్ చేయబోతున్నా నెక్స్ట్ ఏపీలో మీరు నన్ను పెట్టాలి కదా పెట్టే కదా అక్కడ జనాలు చూసి కామెడీ చూసేది ఎందుకు పెట్టలేదు నేను అదే ఈ సినిమాలో కామెడీ అనేది ఇంపార్టెంట్ కానీ మీకన్నా బెటర్ కామెడియన్ నాకు తెలిపారు కాబట్టి ఈ సినిమాలో ఏమైనా పెట్టలేదు కానీ అతిత్వంలో వేరే సినిమా హీరో అవుతున్నా దానికి మీరే మీ హీరో ఆ బయోగ్రఫీ తీయాలని ఎప్పటినుంచో అడుగుతున్నా వ్యూహం తర్వాత మళ్ళీ శబ్దం తీసేస్తున్నారు నా శబ్దాల గురించి ఎప్పుడు తీస్తున్నారు అని అడుగుతున్నాను మీరు మాట్లాడుతున్నాను మీరు నెక్స్ట్ టైం ఎప్పుడు అన్ని చోట్ల ఎలక్షన్ ఎప్పుడు తీసేస్తుందో ఈ సంవత్సరం ఎప్పుడైనా అయితే ఆ రోజున ఉట్టి మీరు ఒక్కరే ఉండరు ఏకపార్త మీ వేల వస్తున్నా తప్పకుండా కావాలంటే జ్యోతి కూడా యాక్ట్ చేస్తుంది మంచి జ్యోతి యాక్టింగ్ చాలా మంది మొన్న కమరాజ్యుల్లో కడప రెట్లు తీసేయ్ అందులో నా క్యారెక్టర్ అన్ని క్యారెక్టర్ కంటే బాగా హైలైట్ అయింది జనాలు కూడా వ్యూహం ఇరవై తొమ్మిది రిలీజ్ అవుతుంది కదా ఆ కమెడియన్ తో పాటు లోకేష్ అనే పాత్రతో పాటు పాల్ పాత్ర కూడా పెట్టి ఉంటే బాగుండేదని జనరల్ ఎక్స్పెక్టేషన్ పాటలను పెట్టారు ఆ సినిమాలో జనాలు ఎక్స్పెక్ట్ వచ్చిన చోట ఓట్లు నంబర్ చూస్తే అలాంటి జనాలు అని ఎవరు లక్షల్లో ఉంటే జనాలు అంటారు సంతోషంగా ఉండాలని నాన్నగారు ఈ రోజు పార్టీని స్థాపించి ఎంతో విజయవంతంగా ముందుకెళ్తున్న సమయంలో వర్మ అటు నా అల్లుడిని అలాగే బాబు గారిని నేను ప్రతిసారి నీతో చర్చించాలనుకున్నా కలిసినప్పుడు బాగానే మాట్లాడతాం కానీ కరెక్ట్ గా ప్రతి ఎలక్షన్ మూమెంట్ లో మొన్న బాబు గారు జైలుకి వెళ్ళి వయసు పెద్ద ఎన్నో ఇబ్బంది పడి వచ్చారు ఇప్పుడు ఈ చిత్రంలో మళ్ళా చూపించడం అల్లుడల్లో చూపించడం పిల్లల బాధపడటం తెలుగు పరిశ్రమలో అవసరం అవసరం కనుక చేశాను కదండి అది జ్యోతి దాంట్లో మీరు చెప్పిన అన్నింటి దాంట్లో నా టాటా నెట్ ఎందుకు తీసాను అన్న దాన్ని ఆబ్జెక్టివ్స్ రీచ్ అవ్వడానికి నేను చేసాను మీరేమో అంత పెద్ద కుటుంబంలో ఇంటి రామారావు గారి కొడుకు మీరు చేసి అక్కడ ఆ టైంలో మీరు మీ ఓన్ ఫాదర్ కి మీరు కొలిసి పోలిసి పోలీసు మీరు చేరి అవన్నీ చేసి దాని తర్వాత అన్ని సంవత్సరాలు అయ్యాక మీ వాహన ఛానల్లో దానికి జస్టిఫికేషన్ ఇవ్వటానికి కూడా మీరు సిబిఎం గా ట్రై చేస్తే నా ఉద్దేశంలో మారలిస్టిక్ గా మాట్లాడితే రియలిస్టిక్ గా కాకుండా మీరు ఇంకా పెద్ద వినిపోర్ట్ కొడిస్తారు సీబీఎల్ గారు అన్న ఫాదర్ అని నా ఉద్దేశం అంటే తెలుగు చలనచిత్ర పరిశ్రమలో పరిస్థితులు కూడా ఎంతో మందున్నారు అందరూ మీద తీయకుండా కేవలం అంటే ఒక బాలకృష్ణ ఉన్నాడు అనే భయం లేదా మీకు నాకు ఎవ్వరు కూడా భయం లేదా నేను కూడా భయపడను నాకు సో పాయింట్ ఇప్పుడు నేను మీకు సినిమా లేదు నేను నా అన్న అందరు అది ఇంకా పర్సనల్గా నేను ఒక సిటిజన్గా నా కీలీన్ చెప్తున్నాను సినిమా కేవలం ఎందుకు బాబుగారిని మాత్రమే టార్గెట్ చేయాల్సిన పరిస్థితి చాలా రాజకీయ నాయకులు ఉన్నారు ఎన్నో ఉన్నాయి నేను కూడా పార్టీలో కీలకమైన వ్యక్తిగా ఉన్నాను అలాగే ఆయన అల్లుడు పాదయాత్ర చేస్తున్నాను ఈ వ్యూహన్ రైలర్ లో మొత్తం అల్లుడు జంతుకులు తిన్నట్టుగా ఆయన చిత్రీకరించడం తర్వాత బాబుగారిని ఎందుకు తెలుగు పరిశ్రమ అంటే మన ఇద్దరు అన్న తమ్ముడు లాగా బిడ్డలాగా ఉన్నారు ఏ డైరెక్టర్ చేయని పని కేవలం మీరు మాత్రమే చేస్తున్నారంటే అది తెలుగు సినీ పరిశ్రమలో ఎంతవరకు సమన్వయం ఇప్పుడు మీరే పవన్ కళ్యాణ్ గారికి వచ్చే రోజు ఆలో జన్మ మీరే బ్రెడ్ వేరు బీరు వేరే మీరే అంటారు జనరేషన్ దేశం అంటే ఫస్ట్ మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ దాని తర్వాత తెలియని దశ కళాన్ని కలిగి అంటే మీరు పాయింట్ వన్ దాని తర్వాత జంతు గెలిచి తింటున్న చూపిస్తున్న అల్లుడిని అంటే నేను చెప్పానని అది లొకేషన్ మీ చెప్పాలి మీరు అనుకుంటే మీకు తెలుసు కాబట్టి నేను ఎందుకు అనుకుంటున్నారు నన్ను ఎప్పుడు తింటామంటాం మీరు చూశారు కాబట్టి మీరు ఇన్ఫర్ చేస్తారు అప్పుడు అది మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాల్సిన ప్రశ్న చివరిగా సూర్య ప్రశ్న ఎందుకు చంద్రబాబు అంటే ఇష్టం లేదు ఎందుకు జగన్మోహన్ రెడ్డి అంటే మాత్రం ఇష్టం ఎందుకు మీరు జగన్మోహన్ రెడ్డికి మిగతా ఇప్పటికి చాలా చిత్రాలు లక్ష్మి సెట్టిఆర్ ఆ సమయంలో కూడా చాలా ఆవేశపడినటువంటి సందర్భం మరలా ఇప్పుడు ఇది ఎందుకు దీనికి క్లియర్ ఆన్సర్ అండి గంటలు కేటాయించి సినిమా చూస్తే మీకు సమాధానం సరే నేను కూడా పెద్ద బడా నిర్మాత నేనే ఒక గంట తరపు నుంచి మీకు ఇస్తాను నాన్నగారి మీద ఒక అద్భుతమైన భయోగిక్ తీయండి రాజశేఖర రెడ్డి గారు చేసిన తప్పు ప్రజలు అదే ఎందుకు కేవలం వైయస్ కుటుంబాన్ని మాత్రమే హైలైట్ చేస్తూ సినిమాలు తీయడం నాన్నగారి చరిత్ర చెప్పలేకపోవడం బావగారిని నడిపించడం ఎందుకు వర్మ గారు చాలా ఆవేశంతో అడుగుతున్నాం మిమ్మల్ని డెఫినెట్ గా మంచి అండి అప్పుడు మీరు చంద్రబాబుతో కలిసి మీ ఇద్దరూ కలిసి మీ పాత్రని ఎలా ముందు కొట్టుకు వచ్చారు అనే ఒక దాని మీద చాలా డీటెయిల్ గా సినిమా తీయడానికి మంచి డ్రామా ఉంటుంది అది మీరే ప్రొడ్యూస్ చేస్తానంటే నాకు ఏ మాత్రం అర్థం ఏదైనప్పుడు కూడా ఇరవై తొమ్మిది నా సినిమా ఏ రకంగా రిలీజ్ చేస్తారు ఏ రకంగా థియేటర్ లో అవుతే నా తెలుగు తమ్ముడు సత్తా ఏంటో నందమూరి అభిమానుల యొక్క సత్తా ఏంటో చూపించే సమయం నాకు వచ్చింది బాబు గారికి వచ్చింది అలాగే నా తమ్ముడు కళ్యాణ్ కళ్యాణ్ అభిమానులు కూడా అందరు చూస్తారు ఇరవై తొమ్మిదిన నా మీరు ఒక్కలే మేము ముగ్గురం మీ వైపు జగన్మోహన్ రెడ్డి ఉండొచ్చు ఎవరైనా ఉండొచ్చు ఆర్జీవి ఎంతైనా ఉండొచ్చు కానీ ముగ్గురం కలిస్తే ఏ రకంగా థియేటర్ లో ఆడతారు రిలీజ్ చేస్తారు మేము చూస్తాం ఇప్పుడు రజనీకాంత్ సినిమా చూసినట్లు సినిమా సీవీ వస్తుంది అలాగా మీరు ముగ్గురు వస్తున్నారు నేను సీవీ లో వస్తున్నా అలాగే జగన్ కూడా సీవీ అంటే మీరంటేనే ఎంతగా జగన్ నాకు ముందు ఎవరు అండి ఇందాక అన్న చూడ ఎవరు వెనకాల ఉండాల్సింది అందరూ పక్క పక్కన అంటారు ఒకటి కనిపించరు ఒక మాయమైపోతారు అప్పుడు మళ్ళీ తర్వాత వస్తారు అంత ఇన్కన్సిస్టెన్సీ ఉన్న గ్రూప్ కి నేను ఫస్ట్ నుంచి నా ఒక దాని మీద నాకు జగన్ గారు ఒక మంచి ఇంప్రెషన్ సీబీఎం దగ్గర లేదు దాన్ని నేను ఎప్పుడు మార్చలేదు మీరు సిబిఎన్ అంటే ఇది అది లోకేష్ అంటే అది అని ఒక టైంలో పిచ్చారు ఇప్పుడేమో వాళ్ళ లాంటి మనుషులు లేదు వాళ్ళు అది మీరు ఆలోచించుకోవాల్సిన విషయం సరే ఇరవై తొమ్మిదిలో చూద్దాం సై అంటే సై ఎవరు గెలుస్తారో ఏ రకంగా ఒకవేళ సెన్సార్ వాళ్ళు సమయం మీకు ఇచ్చిన ఇరవై తొమ్మిదిలో థియేటర్ కు వచ్చిన థియేటర్ కి జనాలు రావాలి ఆ థియేటర్ లో సినిమా పడాలి అప్పటి వరకు సమస్తం యుద్ధానికి సిద్ధంగా మేము ఉన్నాము మీరు కూడా సిద్ధంగా ఉన్నాడు ఇప్పుడు డైలాగ్ చెప్పడానికి అఖండ గారు లెజెండ్ గారు అని రియల్ లైఫ్ రియల్ లైఫ్ లో కూడా ఎన్నో రియల్ లైఫ్ లో హీరోలు అనే ఉండవు వ్యవస్థ అనేది ఉంటుంది